హాయ్ అండి, మనం ఇక్కడ ఈరోజు కూడా చక్రవడ్డీని చిటికెలో ఏ విధంగా చేయాలో ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ దీనికన్నా ముందు ఇంతకుముందు వీడియోలో మనం ఏం నేర్చుకున్నామో దాన్ని ఒకసారి చూద్దాం. పి అనేది ఇక్కడ 10,000 ఇచ్చి టీ అనేది 2 ఇయర్స్ అని ఇస్తే ఆర్ ఆధారంగా మనం చక్రవడ్డీని కనుక్కోవడం ఏ విధంగానో ఇంతకుముందు వీడియోలో చూసాం. 12% ఇస్తే 2544 అని, 11% ఇస్తే 2321, 10% ఇస్తే 2100, 9% ఇస్తే 1881 అని ఈ విధంగా మనము ఇంతకుముందు వీడియోలో చక్రవడ్డీని ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. 12% ఇంతకుముందు చూడని వాళ్ళ కోసం ఒకసారి చూద్దాం. 12% ఇస్తే మనకి చక్రవడ్డీని ఏ విధంగా ఈ ఆన్సర్ అనేది ఏ విధంగా వస్తుందో చూద్దాం. 12 + 12 ఇక్కడ 24 అవుతుంది. 12 into 12, 12 into 12 అంటే 144 అవుతుంది. ఈ 24లో వన్స్ ప్లేస్ కింద దీని ఆన్సర్లోని హండ్రెడ్స్ ప్లేస్ వచ్చే విధంగా రాసుకోవాలి. ఇక్కడ 4 4 4కి 4, 4 + 1 5, 2కి 2, ఈ విధంగా మనకి 2544 అనే ఆన్సర్ వచ్చింది. నెక్స్ట్ 11ది కూడా ఆ విధంగానే చేయాలి. నెక్స్ట్ ఈ వీడియోలో మనము ఇక్కడ 12% పి ఎంతైనా ఇవ్వని, ఇంతకుముందు వీడియోలో ఏమో పి అనేది ఖచ్చితంగా 10,000 ఇచ్చేసి టీ అనేది 2 ఇయర్స్ అని ఇస్తే ఆర్ ఆధారంగా మనం కనుక్కున్నాం కదా. ఇప్పుడు పి ఎంత ఇచ్చినా, అంటే పి అంటే అసలు అనేది ఎంత ఇచ్చినా 2 ఇయర్స్కి మనం చక్రవడ్డీని ఏ విధంగా కనుక్కోలో ఈ వీడియోలో చూద్దాం. 12% ఇస్తే మనకు ఆల్రెడీ 12% అంటే 10,000 ఇస్తే మనం 2544 అని మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఈ పి ఎంతైనా ఇవ్వని దాని యొక్క చక్రవడ్డీ అనేది 2544 బై 10,000 ఇంటూ పి. ఇక్కడ ఇచ్చిన పి ఎంత ఇస్తే అంత వాల్యూ అనేది ఇక్కడ రాసుకోవాలి. నెక్స్ట్ 11% ఇస్తే మనకి 11% అంటే ఆల్రెడీ మనకి 2321 అని తెలుసు, దానికి డివైడెడ్ బై 10,000 ఇంటూ పి. సపోజ్ 8,000 ఇస్తే 8,000, 16,000 ఇస్తే 16,000, 20,000 ఇస్తే 20,000 అట్లా రాసుకోవాలి. ఈ విధంగా 10 9 8 7 6 5 4 3 2 1 ఇలా రాసేసుకోవాలి. మరి ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ 20,000ను 12% వడ్డీ రేటుతో చక్రవడ్డీని సంవత్సరానికి లెక్కిస్తే 2 సంవత్సరాల్లో వచ్చే వడ్డీ ఎంత? ఇప్పుడు ఇక్కడ మనకి పి అనేది 20,000 ఇవ్వడం జరిగింది. ఆర్ అనేది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది 12% ఇవ్వడం జరిగింది. సంవత్సరానికి లెక్కిస్తే 2 సంవత్సరాల్లో టీ అనేది 2 ఇయర్స్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మనకి 12% అంటే మనకి ఇక్కడ 2544 బై 10,000 ఇంటూ పి కదా, కాబట్టి ఇక్కడ 2544 by 10,000, 10,000 into P. P అంటే మనకి ఇక్కడ పి వాల్యూ 20,000 ఇవ్వడం జరిగింది కాబట్టి దాన్ని రాసేసుకోవాలి. ఇక్కడ 4 zeros 4 zeros cancel అవుతాయి. ఇక్కడ 2544 ఇంటూ 2, దీని ఆన్సర్ అనేది అంటే 2544ని డబుల్ చేయడం అన్నట్టు 5088. ఇది అనేది మనకి ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఇలా కాకుండా మనకి ఇక్కడ మనకు ఆల్రెడీ 10,000 ఇస్తే 10,000 ఇక్కడ 2 ఇయర్స్ ఇస్తే మనకి ఏ విధంగా చేయాలో మనకు ఆల్రెడీ తెలుసు కదా. 2544 దీనికన్నా ఇది డబల్ ఉంది అంటే రెట్టింపు ఉంది కాబట్టి దీన్ని డబల్ చేయడం అంతే. 5088, 25ని డబల్ చేస్తే 50 అవుతుంది, 44ని డబల్ చేస్తే 88 అవుతుంది. ఇది అనేది ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్. దీన్ని మనము ఇప్పుడు చెప్పిన విధంగా బై 10,000 ఇంటూ పి అయినా చేసుకోవచ్చు, లేకపోతే 10,000కి డబుల్ ఉంది కాబట్టి ఇది మనం 2544ని డబుల్ చేసేస్తే మనకి 5088 అనే ఆన్సరు వస్తుంది. ఇక్కడ మనం ఇంకో క్వశ్చన్ చూసుకుంటే పి అనేది ఇక్కడ 12,000 ఇచ్చి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 5% వడ్డీకి చక్రవడ్డీ సంవత్సరానికి లెక్కిస్తే 2 సంవత్సరాలకి వచ్చే వడ్డీ ఎంత? టైం అనేది 2 ఇయర్స్, టైం అనేది 2 ఇయర్స్ ఇచ్చేసి 2 సంవత్సరాలని ఇచ్చేసి ఇది 12,000, పి అనేది 12,000, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 5% ఇస్తే మనకి చక్రవడ్డీ ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. ఇక్కడ 5% కాబట్టి 1025, 1025 బై 10,000 వేసుకోవాలి. By 10,000 into P, into P అంటే పి అనేది 12,000. ఇక్కడ 3 zeros 3 zeros cancel, 2 5 జా 2 6 జా 12, ఇక్కడ 5 2 జా 10 0 5 5 జా 25, 205 205 ఇంటూ 6, 205 ఇంటూ 6 అంటే 5 6 జా 30, 0కి 0 కాబట్టి ఇక్కడ 3 రాసేసుకున్నాము. 6 2 జా 12, 1230 అనేది ఆన్సర్. నాన్ maths వాళ్ళకి అర్థం కాకపోతే ఇంకోసారి ఇక్కడ 205 ఇంటూ 6 కదా, 6 5 జా 30, క్యారీ 3, 6 0 జా 0, ఇక్కడ 3, 0 ప్లస్ 3 3, 6 2 జా 12, 1230 అనేది ఇక్కడ మనకి ఆన్సర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ చూద్దాం. 6,000 రూపీస్ను 20% వడ్డీ రేటుతో చక్రవడ్డీని త్రైమాసికానికి లెక్కిస్తే 6 నెలలకి వడ్డీ ఎంత, వచ్చే వడ్డీ ఎంత? దీన్ని మనకి ఇక్కడ పి అనేది 6,000 ఇవ్వడం జరిగింది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ are అనేది 20% ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే త్రైమాసికం, త్రైమాసికం అంటే 3 మంత్స్, 3 నెలలు, 3 నెలలకి లెక్కిస్తే 6 నెలలకు వచ్చే వడ్డీ ఎంత? 3 నెలలు, ఇక్కడ 6 నెలలు కాబట్టి 2 టైమ్స్, 2 టైమ్స్ కదా, అంటే మనము 2 ఇయర్స్కి మనం ఏ విధంగా చేస్తామో ఆ విధంగా దీన్ని చేయాలి. 2 టైమ్స్, 1 ఇయర్కి అయితే 1 ఇయర్కి ఒకసారి. ఇది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మనకి ఇయర్కి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి 3/12 అంటే మనము ఇయర్లో మనకి ఎంత భాగం వస్తుంది, 3 నెలలు అనేది ఇయర్లో ఎంత భాగం వస్తుందో మనము క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 1/4, 3 1 జా 3 4 జా 12, 1/4 పార్ట్ అన్నట్టు. కాబట్టి ఈ 20%ని మనము 4తోని డివైడ్ చేయాలి. డివైడ్ చేస్తే 4 5 జా అంటే మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది 3 నెలలకి 5% అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఆర్ అనేది 5% అనేది తీసుకోవాలి. ఎందుకంటే వడ్డీ రేటు మనకి 20% అనేది ఇది ఇయర్కి ఇవ్వడం జరిగింది. కానీ మనకి ఇక్కడ త్రైమాసికం అని అడిగాడు కాబట్టి మనము 3 నెలలకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అవుతుందో దాన్ని మనం ఇక్కడ కనుక్కోవాలి. ఈ 3 అనేది ఇయర్లో ఎంత పార్ట్ అవుతుందో మనము కనుక్కోవాలి, 1/4 పార్ట్. కాబట్టి 20%ని మనము 4తో డివైడ్ చేస్తే మనకి 5% అనేది రావడం జరుగుతుంది. ఇది 3 నెలలకి కాబట్టి 3 నెలలకు ఒకసారి 6 మంత్స్, 6 మంత్స్ అంటే 2 టైమ్స్ అన్నట్టు. ఇది 1 టైం, ఇది 2 టైమ్, 2 టైమ్స్ కాబట్టి మనకి 2 ఇయర్స్కి మనం ఆల్రెడీ మనము దీన్ని చేస్తాం కదా, 1025 బై 10,000 అంటే 2 టైమ్సే వస్తుంది. కాబట్టి మనకి ఆల్రెడీ మనము 12%కి ఎంత వస్తుంది, 11%కి ఎంత వస్తుంది, ఇవంతా మనకి టేబుల్ అనేది తెలుసు. కాబట్టి 5%కి మనకి 1025 అనేది రావడం జరుగుతుంది బై 10,000 ఇంటూ పి. కాబట్టి ఇక్కడ పి అనేది మనకి 6,000 ఇవ్వడం జరిగింది కాబట్టి పి ప్లేస్లో అది రాసుకోవాలి. 1025 ఇంటూ 10,000 ఇంటూ 6,000 అనేది రాసుకోవాలి. 3 zeros 3 zeros cancel. ఇక్కడ 2 5 జా 2 3 జా, ఇక్కడ 5 2 జా 0, 5 5 జా. ఆన్సర్ అనేది 25205 into 3, 3 5 జా 15, 1 క్యారీ, 3 0 జా 0 కాబట్టి 1 క్యారీ కలుపుకోవాలి, యాడ్ చేసుకోవాలి, 1 వస్తుంది. 3 2 జా 6, మనకు ఆన్సర్ అనేది 615 అనేది ఆన్సర్ రావడం జరుగుతుంది. ఈ విధంగా ఈజీగా చక్రవడ్డీని చేసేయచ్చు. నెక్స్ట్ ఇలాంటి టైప్ చూద్దాం. ఇక్కడ కొంత అసలు సంవత్సరానికి చక్రవడ్డీకి కొంత శాతం చొప్పున 5 సంవత్సరాలలో 2 రెట్లు అయితే అది 4 రెట్లు కావడానికి ఎంత కాలం పడుతుంది? ఇక్కడ క్వశ్చన్ ఏమొచ్చిందంటే కొంత అసలు, అదే అసలు ఎంత ఉందో మనకు తెలియదు, సంవత్సరంకి చక్రవడ్డీకి కొంత శాతం, ఆ శాతం కూడా మనకి తెలియదు. కొంత శాతం చొప్పున 5 సంవత్సరాలలో 2 రెట్లు అయితే, 5 సంవత్సరాలలో అసలు అనేది 2 రెట్లు అయితే అది 4 రెట్లు కావడానికి ఎంత కాలం పడుతుంది అని అడిగిండు. అయితే దీనికి మనకి సింపుల్గా చేసేయచ్చు. ఇక్కడ ఫస్ట్ ఎంత తీసుకుండు, 2 రెట్లు, 2 రెట్లు మనకి సంవత్సరాలు కూడా మనము తీసుకోవాలి. ఈ ఎన్ని టైమ్స్ ఫస్ట్ మనకి ఇచ్చిన టైమ్స్ ఎన్ని టైమ్స్ ఇచ్చిండు, ఎన్ని ఇయర్స్ ఇచ్చిండో చూసుకోవాలి. వీటి ఆధారంగానే మనకు ఇక్కడ క్వశ్చన్లో ఏది అడిగినా మనకు ఈజీగా చేసేయచ్చు. చూద్దాం, ఇక్కడ 2 రెట్లు 5 సంవత్సరాలకి అన్నాడు. మరి ఇక్కడ 4 రేట్లు కావడానికి ఎంత కాలం పడుతుంది అంటే ఇక్కడ 4 ఉంది కదా, ఈ 4 అనేది 2కి ఎంత పవర్ పెడితే 4 వస్తుందో మనము క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 2కి 2 పవర్ 2, 2కి పవర్ 2 పెడితే మనకి 4 అనేది 2 స్క్వేర్, 2 స్క్వేర్ 4 అవుతుంది. అంటే ఈ 4 రావాలంటే ఫస్ట్ ఇచ్చిన మనకు ఎన్ని టైమ్స్ 2 రేట్లను ఇచ్చిండు కాబట్టి ఈ 2 రేట్లు 2కి ఎంత పవర్ పెడితే 4 వస్తుందో ఈ నంబర్ని మనము ఐడెంటిఫై చేయాలి. దీన్ని ఆధారంగా మనకి ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. 2 స్క్వేర్ అంటే మనకి ఇక్కడ పవర్కి 2 పెట్టుకుంటే మనకి 4 అనేది వస్తుంది కదా, 4 వచ్చింది. మరి ఎన్ని సంవత్సరాలని కాలం ఎట్లా తెలవాలంటే ఈ పవర్ ఎంత పెట్టుకున్నామో ఈ నంబర్ని ఇక్కడ ఇచ్చిన ఇయర్స్కి మల్టిప్లై చేసుకోవాలి. 5 into 2, 5 into 5 years. ఇక్కడ పవర్కి 2 ఉంది కాబట్టి 2 టైమ్స్ మల్టిప్లై చేస్తే మనకి ఎంత వచ్చింది, 5 2 జా 10. అంటే మనకి ఇది 5 సంవత్సరాల్లో 2 రెట్లు అయితే 4 రెట్లు కావడానికి ఎంత కాలం పడుతుందంటే 10 ఇయర్స్ పడుతుంది అన్నట్లు. నెక్స్ట్ అట్లనే సపోజ్ ఇప్పుడు ఇక్కడ 8 రెట్లు తీసుకుందాం. 5 సంవత్సరాలలో 2 రెట్లు అయితే 8 రెట్లు కావడానికి, 5 సంవత్సరాల్లో 2 రెట్లు అయితే 8 రెట్లు కావడానికి మనకి ఎంత కాలం పడుతుంది అని అడిగితే క్వశ్చను, ఈ 8 రెట్లు అనేది ఫస్ట్ ఎంత ఇచ్చింది మనకు? 2 రెట్లు ఇచ్చింది కాబట్టి దీనికి పవర్ ఎంత పెడితే 8 అవుతుందో మనము క్యాలిక్యులేట్ చేసుకోవాలి. పవర్ 2 పవర్ 3, 2 పవర్ 3 పెడితే మనకి 2 2 2, 2 2 జా 4, 4 2 జా 8, అంటే 2కి పవర్ 3 పెడితే మనకు 8 రెట్లు వస్తుంది. కాబట్టి ఈ నంబర్ అంటే మనకి ఇక్కడ 3 వచ్చింది కదా, ఈ నంబర్ని మనము ఫస్ట్ ఇచ్చిన ఇక్కడ 5 ఇయర్స్కి మల్టిప్లై చేసుకోవాలి. 5 into 3, 5 into 3, 5 3 జా 15, 5 3 జా 15, అంటే మనకి 15 ఇయర్స్కి మనకి 8 రెట్లు అవుతుంది అన్నట్టు. దీన్ని ఇక్కడ తీసుకుంటే మనము ఫస్ట్ 2 రెట్లు 5 ఇయర్స్, ఇక్కడ ఇయర్స్ రాసుకున్నాం కదా, 5 ఇయర్స్ 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలకి 2 రెట్లు, మళ్ళీ 2 స్క్వేర్ 4, మళ్ళీ 2 క్యూబ్ 8, 2 to the power of 4 16, next 32 ఇట్లా వస్తాయి. 5కి ఇంకో 5 కలిపితే 10, 5కి ఇంకో 5 కలిపితే 15, నెక్స్ట్ 20, నెక్స్ట్ 25. ఈ విధంగా గుర్తుంచుకున్నా కూడా మనకి ఈజీగా ఆన్సర్ పెట్టేసేయచ్చు. 5 ఇయర్స్ 5కి 5 కలిపితే ఇక్కడ 5ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. 5కి 5 కలిపితే 10, 10కి 5 కలిపితే 15, 15కి 5 కలిపితే 20, 20కి 5 కలిపితే 25. ఇక్కడనేమో స్క్వేర్ అంటే దీని పవర్ని పెంచుకుంటూ వెళ్ళాలి. 2 1 2 స్క్వేర్, 2 క్యూబ్, 2 4, 2 5, ఇట్లా పవర్ని పెంచుకుంటూ వెళ్ళాలి. చేస్తే 32. దీన్ని అన్నింటికి అంటే 5 5 కలుపుకుంటూ వెళ్ళాలి. 5కి 5 కలిపితే 10, 10కి 5 కలిపితే 15, 15కి 5 20, 20కి 5 25. ఈ విధంగా చేస్తే మనకు ఆన్సర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక క్వశ్చన్ చూదే, 81 రెట్లు అంటే 81 టైమ్స్ కావడానికి ఎంత కాలం పడుతుంది? ఇక్కడ మనకి ఫస్ట్ 3 టైమ్స్ ఇచ్చాడు, 2 రెట్లు ఎన్ని సంవత్సరాలు? 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. 81 టైమ్స్ కావాలంటే మనకి 3కి ఎంత పవర్ పెడితే మనకు 81 వస్తుందో చూసుకోవాలి. 3 3 జా 9, 9 3 జా 27, 27 3 జా 81, అంటే 1 2 3 4, అంటే 3 పవర్ 4, 3కి పవర్ 4 పెడితే మనకి 81 టైమ్స్ అనేది రావడం, 81 అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 4 అనేది ఇక్కడ మనకి ఇయర్స్ 6 ఇయర్స్ ఇచ్చింది కాబట్టి ఈ 6 ఇయర్స్కి 4ని మల్టిప్లై చేసుకోవాలి. 6 ఇంటూ 4, 6 4 జా 24, అంటే మనకి 24 ఇయర్స్కి ఇది అనేది అసలు అనేది 81 రెట్లు పెరుగుతుంది. 6 సంవత్సరాల్లో అసలు అనేది 3 రెట్లు పెరిగితే 81 టైమ్స్ అంటే 81 రేట్లు కావడానికి మనకు ఎన్ని ఇయర్స్ పడుతుంది అంటే 24 ఇయర్స్ పడుతుంది. నెక్స్ట్ అట్లనే ఇంకో క్వశ్చన్, 4 సంవత్సరాల్లో 2 రెట్లు అయితే 32 రెట్లు కావడానికి ఎంతకాలం పట్టును? ఇక్కడ 2 రెట్లు 2 టైమ్స్ ఇచ్చాడు, 4 ఇయర్స్. 2 రెట్లు 4 సంవత్సరాలు, 2 రెట్లు కావడానికి 4 సంవత్సరాలు పడితే 32 రెట్లు కావడానికి ఇక్కడ ఎంతకాలం పడుతుంది? ఇక్కడ 2కి పవర్ ఎంత తీసుకుంటే 32 అవుతుందో చూసుకోవాలి. 2కి పవర్ 2 పవర్ ఇక్కడ 5, 2కి పవర్ 5 పెట్టుకుంటే అంటే 2ని 5 టైమ్స్ మల్టిప్లై చేస్తే మనకి 32 అనేది ఆన్సర్ వస్తుంది. 2 2 జా 4, 4 2 జా 8, 8 2 జా 16, 16 2 జా 32. 2కి పవర్ 5 పెడితే మనకి 32 టైమ్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 5 అనే నంబర్ని ఫస్ట్ ఇక్కడ 4 ఇయర్స్ ఇచ్చింది కాబట్టి 4 ఇయర్స్కి మల్టిప్లై చేసుకోవాలి. 4 ఇంటూ ఇక్కడ ఈ 5 అనేది 4 ఇంటూ 5 20, అంటే 20 ఇయర్స్కి అసలు అనేది 32 టైమ్స్ అనేది అవుతుంది అన్నట్టు, 32 రెట్లు పెరుగుతుంది. ఈ విధంగా మనం ఈజీగా చక్రవడ్డీ లెక్కలను చేసేయచ్చు. ఇక్కడ ఒకటి ఇంకోటి మీకు ఇక్కడ మనం అది 2 రెట్లు 5 ఇయర్స్ తీసుకున్నాం కదా, మనం ఇక్కడ 6 ఇయర్స్కి 3 టైమ్స్ అనేది మనం ఇక్కడ ఒకటి చూద్దాం. ఇక్కడ ఇయర్స్ తీసుకుందాం, ఇక్కడ రెట్లు తీసుకుందాం. 6 ఇయర్స్, 6 ఇయర్స్ ఇక్కడ రెట్లు అనేవి 3 టైమ్స్ ఉందనుకోండి. అయితే ఇది ఏందన్నట్టు 3 పవర్ 1, నెక్స్ట్ 3 పవర్ 2 అంటే 3 స్క్వేర్, 3 స్క్వేర్ అంటే 9, నెక్స్ట్ 3 క్యూబ్ అంటే 27, 3 పవర్ 4 అంటే 81. ఈ విధంగా మనం తీసుకుంటే దీనికి ఇంకో 6 కలుపుకోవాలి అంటే 12, నెక్స్ట్ ఇంకో 6 కలుపుకోవాలి 18, నెక్స్ట్ ఇంకో 6 కలుపుకోవాలి 24. అంటే మనకి 6 ఇయర్స్లో 3 రేట్లు అయితే 12 ఇయర్స్లో 9 రేట్లు అవుతుంది, 18 ఇయర్స్లో 27 టైమ్స్ అవుతుంది, అట్లనే 24 ఇయర్స్కి 81 రెట్లు అవుతుంది. ఈ విధంగా మనము ఈ టేబుల్ని మనం గుర్తుంచుకుంటే ఈజీగా ఆ లెక్కల్ని చేసేయచ్చు. Thank you.